మన జిల్లా అధ్యక్షుల వారికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే పూజ్యులు మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, మన యువ నాయకులు అభినవ్ అన్న గారికి, తర్వాత మన ఎమ్మెల్సీ వర్యులు మేరీ మురళీ గారికి, మన జక్కే జేకే వెంకటరెడ్డి గారికి, క్షమించండి సార్ ఏమైనా తప్పులుంటే, అందరికీ నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. అలాగే నాకు ఈ ఈ బాధ్యత, నేను పదవి కూడా అనుకోవట్లేదు, ఈ బాధ్యత రావడానికి ముఖ్య కారకులైనటువంటి మండల వాళ్ళు ఉన్నారు, మా ఆలీ గారు, తర్వాత మా కన్వీనర్ గారు. అలాగే ఇంకొక ఒక ముఖ్య విశిష్టత ఉంది, మా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి. యాక్చువల్గా ఆయనకి రావాలి అది, ఆయన యోగ్యుడు బేసికల్గా. నేనేదో తిరుగుతున్నా అని చెప్పి ఒక అడుగు ముందుకేస్తే ఆయన నాతోటి మూడు అడుగులు ముందుకేపించి ఈరోజు ఇరువురు గ్రామంలో బంపర్ మెజార్టీతో నిన్న ఎలక్షన్స్ లో మంచి మెజార్టీ మాకు ఇచ్చారు. భవిష్యత్తులో కూడా సార్ ఇలాగే రెట్టింపు ఉత్సాహంతో మేము ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి మా బెల్ట్ మొత్తాన్ని ఇంకా ముందుగా సాగిపోతామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you so much.
Excellent అండి. నేడి.